ఈరోజు తురకపాలెం పంచాయతీలో మాజీ సర్పంచ్ అయిన నేను, మేము 2024లో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సర్పంచ్ డబ్బూరు సూర్యప్రకాశ్రావు అనేటువంటి వ్యక్తికి గ్రీవెన్స్లో పిటిషన్ ఇచ్చి, ఈ నీళ్లు వాడొద్దు, ఇవి కలుషితమైనవి, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఈ నీళ్లు మేము ప్రజలకు ఇవ్వలేదు, దయచేసి ఈ నీళ్లు ఇవ్వద్దని చెప్పేసి ఇప్పుడున్న సర్పంచ్కి చెప్పాం మేము. కానీ ఎక్కడా నీళ్లు లేవు, లేకపోయినప్పుడు మరి ఈయన వాడుకోవడానికన్నా ఇవ్వాలి కదా అనేటువంటి నిర్లక్ష్యంతో ఇప్పుడున్న సర్పంచ్ దాన్ని నీళ్లు ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియపరిచాం. వారు కూడా ఆ నీటి నమూనాలు తీసుకొని వాడు కూడా బాగానే ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఈ నీటిని ప్రజలకు ఇవ్వడానికి చేశారు. కానీ ఇది ఆ నీళ్లు కలుషితమైన గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు, మేము కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో మేము తెలియపరచడం జరిగింది. కానీ ఒక వ్యక్తి, మా సోదరుడు, ట్యాంకి ఎక్కి ఈ నీళ్లు ఇస్తే మేము చచ్చిపోతాము, అప్పుడు దాకెందుకు, ఇప్పుడే ట్యాంకీ దూకి చచ్చిపోతామని చెప్పేసి ఆత్మహత్య కూడా ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో మేము వాళ్ళని సముదాయించి తీసుకురావడం జరిగింది. అయితే ఈ నీటిని వదలటం అనేటువంటిది కేవలము ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరియే. ప్రభుత్వం యొక్క తప్పిదం వలనే ఈ మరణాలు అనేటువంటివి సంభవించినవి. 2024లో ఒకసారి, 2025 జనవరి నుంచి కూడా ఈ నీళ్లు వదులుతున్నప్పుడు ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చాం. ఇది సెక్రటరీ తప్పిదం కాదా? సర్పంచ్ తప్పిదం కాదా? ఆర్డబ్ల్యూఎస్ తప్పిదం కాదా? వీళ్ళందరూ కలిసి ఈ నీటిని వదిలి ఇన్ని మరణాలకు కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో అధికారులు, వారి మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి బాధితులకి న్యాయం చేయాలి. ఈ అనారోగ్యం, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం వల్ల చనిపోలేదు వీళ్ళు. కేవలము దీని వలన, ఈ వాటర్ తాగి, కంటామినేషన్ అయినటువంటి వాటర్ తాగడం వలన ఈ సడన్ మరణాలు అనేటువంటి జరిగినాయి. కాబట్టి ఈ మరణాలను ప్రభుత్వం బాధ్యత వహించి వీళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అనేటువంటిది, చనిపోయిన వాళ్ళని ఎటు తీసుకొని రాలేం, బ్రతికున్న వాళ్ళనైనా సరే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాం.